కనిపించకుండానే నమ్మాలి. ఒరే అక్కడ పాము పుట్ట ఉందిరా, అందులో విషసర్పం ఉన్నది అంటే ఏమో నేను కళ్ళతో చూస్తేనే నమ్ముతాను అనొద్దు. అందులో చేయి పెట్టకరా, పాము కాటేస్తుంది, కాటేస్తే ఏమవుతుంది అంటే చచ్చిపోతావు. ఎట్లా తెలుసు? నువ్వు ఎప్పుడు చేయి పెట్టావా? నిన్ను కాటేసిందా? నువ్వు చచ్చిపోయి లేచావా? నువ్వు చచ్చిపోయావా? నువ్వు చచ్చిపోకపోతే నీకెట్లా తెలుసు అంటే వేరేవాడు అలా చేయి పెట్టి కాటేస్తే వాడు చచ్చిపోయాడు. ఏమో వాడు ఇంకో కారణంతో చచ్చిపోయి ఉండొచ్చు, అది విషసర్పం కాకపోవచ్చు, వాడు షాక్తో చచ్చిపోయి ఉండొచ్చు. ఏమో నేను చచ్చిపోతేనే కానీ నేను నమ్మను అంటే సరే చచ్చిపోయి నమ్మరా, నీ ఇష్టం. బుద్ధిమంతుడైన వాడు ఏం చేస్తాడంటే చచ్చిపోయాక ఇక నమ్మేదే ఉంది సార్, ఎందుకైనా మంచిదని దూరం నుండి వెళ్తాడు. అక్కడ పాము ఉందా అంటే ఉందా ఏమో నాకు చూపించు అంటే వీడి కోసం నేను దాంట్లో చేయి పెట్టి పాము తీసుకొచ్చి ఇదిగో ఈ పాము, ఈ పాము ఇందులో ఉన్నది, నువ్వు ఇందులో చేయి పెడితే ఇలాగున్న కాటేయును, ఇలాగ నువ్వు చచ్చును అని చెప్పాను. ఇక అంత మాకేం పని లేదు, ఏదో నువ్వు క్షేమంగా ఉండాలి, నా తమ్ముడివి నా అన్నయ్యవని ఓ మంచి మాట చెప్పావు, వింటే విను లేకపోతే సావు, మాకెందుకు నీతో గొడవ. చూస్తేనే నమ్ముతాననేవాడు ఓ బుద్ధిహీనుడు. చూడని దానిని మనిషి నమ్మినప్పుడే ఆధ్యాత్మిక పురోగతి కానీ వైజ్ఞానిక అభివృద్ధి కానీ జరిగింది. Take this statement from Doctor Addanki Ranjith Ophir.